Hi founders, good evening. ముందుగా రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. మా ఓఎస్ని పునరుద్ధరించాము, మేము పునరుద్ధరిస్తున్నాము. ఉత్పత్తులు మరియు సేవలు మరియు మేము వస్తున్నాము మరోసారి మార్కెట్లోకి. ఇది పూర్తిగా కొత్త అనుభూతి కాదు, అది ఎలా ఉండబోతుందో అలాగే ఉంటుంది. కొత్తది, ఇది తాజాగా ఉంటుంది. అంటే ఓఎస్ను ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ కొత్త వర్షన్తో తెస్తున్నామని సార్ గారు చెప్పడం జరుగుతుంది. మేము పునరుద్ధరించాము అంటే ఓల్డ్ వర్షన్లో ఉండేదాన్ని ఖచ్చితంగా కొత్త వర్షన్లోకి అప్డేట్ చేసినట్టు, అదేవిధంగా ఉత్పత్తులు మరియు సేవలు కూడా అందులో వస్తున్నట్లు. సరే, ఎలా ఉండబోతుందో అలాగే ఉంటుంది, అయితే తాజాగా ఉంటుందని చెప్తా ఉన్నారు. మరి చాలా హైటెక్ మరియు ఇవన్నీ కలిపి మాత్రమే జోడించబడుతుంది. అంటే ముందుగా ఉండే ఓఎస్ వర్షన్కు ఉత్పత్తులు, సేవలు ఆ విధంగా మరి తాజా అప్డేట్స్తో ప్రతి ఒక్కటి ఇంక్లూడింగ్గా వస్తున్నట్టు సార్ చెప్తా ఉన్నారు. అది జరగబోతుంది కాబట్టి మనందరికీ ప్రయోజనాలు. కాబట్టి ఎప్పుడైతే కొత్త ఓఎస్ వస్తే అందరికీ ఖచ్చితంగా ప్రయోజనాలు ఉండబోతున్నాయి. మరి తిరిగి అమ్మడం చాలా సులభతరం చేయడానికి మా ఉత్పత్తులు మరియు సేవలకు ఇది వెళ్తుంది. అంటే బిజినెస్ పరంగా ఏవైతే మరి ప్రోడక్ట్లు బై చేయాలో ఇవన్నీ విధంగా చాలా ఈజీగా జరగడానికి మరి ఈ ఓఎస్ అనేది చాలా ఉపయోగపడుతుందని రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పడం జరుగుతూ ఉంది. మనం చేయగలడం చాలా సులభం. పాసివ్ యొక్క పునఃప్రారంభం గురించి మాట్లాడడానికి కొత్త ఉత్పత్తులను మీరు చూశారు. ఈ విధంగా ఆన్పాసివ్ యొక్క పునఃప్రారంభం అంటే మళ్ళీ కొత్త వర్షంతో ఏతో కూడిన ప్రోడక్ట్లు మరి సేవలతో అవి మార్కెట్లోకి బిజినెస్ పరంగా మరి రావడానికి అన్ని సిద్ధమని సార్ గారు క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఆన్ ప్యాసివ్ వచ్చి ఏఐ డిజిటల్ ప్రోడక్ట్స్ ఫీచర్లను ఆస్వాదించడానికి మరియు వ్యాపార వ్యక్తిగత అవసరాల్లో ఎప్పటికప్పుడు వాటిని అమలు చేయడానికి ప్రపంచం అయితే వేచి ఉంది. మరి వ్యాపారంలో లేదా కాలానుగుణంగా ఉపయోగించే వ్యక్తులలో వ్యక్తిగత బార్లను పెంచడానికి ఆల్ డిజిటల్ ఉత్పత్తులు హృదయంలో మరియు తయారు చేయబడ్డాయి. ఒక వ్యక్తి యొక్క డేటా వ్రాతపూర్వకంగా రక్షించబడింది. ఈ రోజు నుండి ఎవరికీ భాగస్వామ్యం చేయబడదు. మరి ఈరోజు చాలామంది చేస్తున్నారు, కానీ ఆన్ ప్యాసివ్ ఎల్లప్పుడూ మరొక విధంగా చేస్తుంది. అంటే ఈ కాలంలో మీరు ఏవైనా ఒక కాన్సెప్ట్లలో మీ డీటెయిల్స్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అది థర్డ్ పార్టీ వాళ్ళకి మధ్య అమ్మకాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి మన డీటెయిల్స్. కానీ ఆన్ ప్యాసివ్లో ఆ విధంగా మన డేటా అనేది ఎవరికి షేర్ చేయరు. చాలా గోప్యతగా, చాలా భద్రతగా, చాలా రక్షణగా ఉండబోతుందని ఇక్కడ అర్థం చేసుకోవాలి. పేదరిక నిర్మూలనను సరిదిద్దడానికి వస్తున్న ఆన్ ప్యాసివ్ ఏదైనా వ్యాపారం యొక్క పనితీరులో అవినీతి, స్కేలబిలిటీని తగ్గిస్తుంది. మరి ఇవన్నీ ఒకే చోట అన్ని అవసరాలకు ఒకే లాగిన్, ఒకే పాస్వర్డ్తో సరళతతో చేస్తాయి. అంటే మ్యాక్సిమం యూజర్ ఫ్రెండ్లీ సిస్టమ్ అని చెప్పచ్చు. ఇక్కడ అవినీతి తగ్గితే స్కేలబిలిటీ అనేది మన ప్రోడక్ట్లలో ఖచ్చితంగా ఉండబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరి అవసరాలకి ఇక్కడ జస్ట్ ఒక్క ఓఎస్ లాగిన్ అయ్యామంటే అన్ని ఆప్షన్స్, అన్ని సేవలు మనకు అందబోతున్నాయి. కాబట్టి ఆన్ ప్యాసివ్ అనేది మానవత్వంతో ఎలా వ్యాపారం చేయాలో వ్యవస్థలో పొందుపరచబడిన ముఖ్యమైన ప్రమాణాల్లో ఒకటిగా చూపుతుంది. తద్వారా రాబోయే రోజుల్లో సాధారణ వ్యక్తి కూడా మెరుగైన జీవనశైలిని నడిపించగలడు. ఆన్ ప్యాసివ్ అనేది భాగస్వామ్యాన్ని అందించడం అనే కాన్సెప్ట్ను కూడా కలిగి ఉంది. దీనిలో నిరుపేద ఆపదలో ఉన్న వ్యక్తులకు వారి ఆహార, గృహాల, నీరు వారి సొంత కాలులో నిలవడానికి సహాయం చేస్తుంది. ఈ ప్లాట్ఫామ్ ద్వారా అనేక పనులు చేయగలిగే ఉదాహరణలు ఇవి. కాబట్టి ఇక్కడ మన ఆన్ ప్యాసివ్ అనేది మానవత్వంతో వస్తూ ఉంది. కాబట్టి వ్యాపారాలు ఎలా చేయాలి అనే ఒక ముఖ్యమైన ప్రమాణాలు మరి దారి చూపుతుంది. కాబట్టి ఖచ్చితంగా రేపు ఆన్ ప్యాసివ్ పబ్లిక్ లాంచ్ తర్వాత సాధారణ మనిషి కూడా మరి మన ఆన్ ప్యాసివ్లో ఒకసారి ఎంటర్ అయ్యి కొంచెం హార్డ్ వర్క్ ఆ విధంగా చేయగలిగినప్పుడు వాళ్ళు కూడా మంచి జీవన శైలి జీవించడానికి మరి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇక్కడ నిరుపేద ఆపదలో ఉన్న వ్యక్తులకు వారికి ఆహారం కావాలా, ఇల్లు కావాలా, నీరు కావాలా అంటే వాళ్ళు సొంత కాళ్ళపై నిలవడానికి ఇతరుల ఆధారం లేకుండా ఆన్ ప్యాసివ్ అనేది ఈ ప్లాట్ఫామ్ ఖచ్చితంగా తోడ్పడనుంది అన్నట్లు ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. డబ్బు అనేది కంపెనీ యొక్క ఉప ఉత్పత్తి అయితే అన్ని ఇతర విషయాలకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. మరియు వీటిని చేయడం ద్వారా అందరూ బై ఉత్పత్తితో జీవితాన్ని ఆనందిస్తారు. అందుకే రాబోయే సంవత్సరాల్లో ఎవరి జీవితకాలంలో ఎన్నడూ చూడని మరియు ఒక పెద్ద కాన్సెప్ట్ను చూడటానికి మరియు సాక్షిగా ప్రపంచం ఎదురు చూస్తూ ఉంది. కాబట్టి మీరు చూడండి, డబ్బు అనేది కంపెనీ యొక్క ఉప ఉత్పత్తి అయితే ఇక్కడ డబ్బు కన్నా ఇతర విషయాలు అంటే మన స్వచ్ఛతనీయత, విశ్వసనీయత, అదేవిధంగా ఈ విధంగా నిజాయితీతో కూడిన ఒక ప్రపంచం అని చెప్పవచ్చు. దానికి ముందుగా ప్రాధాన్యత ఉంటుంది. దాంతోపాటు ఈ డబ్బు కూడా మన జీవితంలో ఉపయోగం కాబట్టి ప్రతి ఒక్కరూ రాబోయే సంవత్సరంలో ఎప్పుడు చూడనటువంటి పెద్ద విషయాన్ని చూడడానికి ప్రపంచం ఎదురు చూస్తూ ఉంది. మనందరం ఈ ప్లాట్ఫామ్ నుండి మన పిల్లలు మరియు మనవళ్ళ కోసం వారసత్వాన్ని వదిలివేయబోతున్నామని చెప్పవచ్చు. మరి యాష్ సార్ ఎన్నోసార్లు చెప్పారు, ఇది కొన్ని తరాల వరకు మరి దీని ప్రభావం ఉండబోతుంది అని. కాబట్టి పాప్ ద్వారా లేదా మా CEO నుంచి అధికారిక కమ్యూనికేషన్ కోసం ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అందరూ హ్యాపీగా మనశ్శాంతిగా ఉండాలని కోరుకుంటూ we are in it to win it. Jai OnPassive, Jai Ash Mufareh sir.